ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ని ఏమైనా అరెస్ట్ చేస్తారా? యాక్చువల్గా ఇప్పుడు తిరుపతన్న, భుజంగరావు, ఎస్పీ, ఓఎస్టీ స్థాయి వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేశారు. విచారణలు, రిమాండ్లు అన్నీ కూడా నడిచిపోయాయి. అందరూ చెప్పింది ఒకటే మాట, మేము ఆ రోజు ప్రభుత్వాధినేత ఎవరున్నారో వాళ్ళ ఆదేశాల మేరకే ఈ పనంతా చేశామన్నారు. సో ఇక్కడ క్లియర్, మునుగోడు ఎలక్షన్ కానివ్వండి, రఘునందనరావు ఉప ఎన్నిక కానివ్వండి, ఏదైనా సరే ఆ రోజు ఎవరికి లబ్ధి చేకూరింది? కేసీఆర్కి. కేసీఆర్ చెప్తే వీళ్ళు చేశారు కనుక ప్రధాన ముద్దాయి వీళ్ళు కాదు, ఆయన. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయాలి? కేసీఆర్ని అరెస్ట్ చేయాలి. కేసీఆర్ని అరెస్ట్ చేసే ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా అంటే, కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ఈ మిగతా ఆఫీసర్లందరినీ కూడా లోపలేయాల్సి వస్తుంది. ఆఫీసర్లందరినీ లోపలేసేసి కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ఈ ప్రభుత్వం తనకేం లాభం వస్తుందని చూసుకుంటుంది తప్ప ఇది న్యాయంగా ముందుకెళ్ళే వ్యవహారం అయితే కాదు. ఈరోజు కేసీఆర్ అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందని చెప్పి ప్రభుత్వం భయపడుతుందని మనం అనుకోవడానికి కూడా ఏం వీల్లేదు. ఎందుకంటే కవితను అరెస్ట్ చేశారు, ఏం సానుభూతి వచ్చింది? జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, అంత 2018లో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేశారు, తెలుగుదేశానికి కూడా పుట్టగతులు లేకుండా పోయాయి. అక్కడ మొన్ననే చంద్రబాబును అరెస్ట్ చేశారు, 53 రోజులు ఆయన జైల్లో ఉన్నాడు. ఆయన డీలా పడిపోయాడు తప్ప బయటకు వచ్చి ప్రజలు ఏమన్నా బ్రహ్మరథం పట్టారా? ఆయన ఎన్నికల్లో ఇప్పుడు ఆత్మసభాలు పడుతున్నాడు. సో అలాంటి అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. కానీ అరెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా డైరెక్ట్గా బెనిఫిట్ ఉందా? ఏమో, బీజేపీకి కూడా బెనిఫిట్ కావచ్చు. అది కెసిఆర్ పూర్తిగా మూలన పడ్డాడంటే అది బీజేపీ రైజ్ అవ్వచ్చు, పెద్ద పోటీ కావచ్చు. కనుక కేసీఆర్ ఉంటే ఇద్దరు చర్చకి జరిగాల్సిన ఓట్లు చీల్చుకొని కాంగ్రెస్ లబ్ధి చేకూరచ్చు. ఈ రకమైన తమ ప్రయోజనాల కోణంలో ఆలోచించడం ఒకటి. అంతేకాకుండా రేపు ఈ ప్రభుత్వం నిజాయితీగా ఉంటుందా? తను సొంత అవసరాల కోసం కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, కొన్ని ఫోన్ ట్యాపింగ్లు చేయాల్సి వస్తుంది. ఆ రోజు ఏ ఆఫీసరు సహకరించడు. సో కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కావాలి, లేదంటే కష్టమే.